Hi friends, welcome to U F J channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే Indian Air Force Group X and Y సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ రోజు మనకి జనవరి సెవెంత్ డేట్ నుంచి మనకు అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంటర్మీడియట్ చేసిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ రిక్రూట్మెంట్ అన్నట్టు. సో ఈ యొక్క అప్లికేషన్ అనేది ట్వంటీ సెవెంత్ జనవరి వరకు అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు మనం అప్లికేషన్ అనేది ఎలా చేయాలి అంటే నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను కదా. ప్రతిదీ చూసిన తర్వాత ఒకటికి రెండు సార్లు మీరు మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది క్లారిటీగా తెలుసుకున్న తర్వాతమే మీరు సబ్మిట్ చేసేయండి, ఓకేనా? అయితే ఇక్కడ చాలా మంది మిస్టేక్ చేస్తారు, తర్వాత బాధపడుతుంటారు, అడ్మిట్ కార్డ్ రావద్దు అన్నట్టు. మళ్ళీ ఏదైనా మిస్టేక్ చేస్తే ఒకవేళ వచ్చినా కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో రిజెక్ట్ చేస్తుంటారు. సో ఎలా చేసుకోవాలి ఏంటంటే ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క అగ్నివీర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి ఆన్లైన్ కోచింగ్ అనేది మనకి యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ మీకు గ్రూప్ ఎక్స్కి అంటేనేమో సైన్స్ సబ్జెక్ట్ అన్నట్టు, గ్రూప్ why అంటే అదర్ then science అంటాము. సో ఈ రెండింటికి కూడా మనకి రెండు రాసే వాళ్ళకి కూడా కోర్స్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అంటే ఎంపీసీ చేసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్స్ వై రెండు రాస్తారు. ఓన్లీ ఎంపీసీ కాకుండా మిగతా గ్రూప్స్ అందరు వాళ్ళు కూడా ఓన్లీ వైఏ రాస్తారు. డిప్లొమా చేసిన వాళ్ళు ఓన్లీ ఎక్స్ఏ రాస్తారు. ఇలా ఉంటుంది కదా. ఈ కోర్సెస్కి మనకు వీడియో క్లాసెస్, చాప్టర్ why టెస్టులు, గ్రాండ్ టెస్టులు, స్టడీ మెటీరియల్స్, ప్రీవియస్ ఇయర్ papers ఇలా ప్రతిదీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. గతంలో చాలా మంది కూడా మన యొక్క కోర్సెస్ ద్వారా జాబ్ సాధించడం జరిగింది అన్నట్టు. కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి కోర్సు తీసుకొని ప్రిపేర్ అయితే గెట్ ఇన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి మీరు ఎఫర్ట్స్ పెడితేనే, ఓకేనా? ఇంకా కోర్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేస్తే ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇంకా షార్ట్ టర్మ్ కోచింగ్ రావాలనుకుంటే యూఎఫ్జీ కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. అక్కడికి మీరు ఓన్లీ గ్రూప్ వైకి మాత్రమే ఉందన్నట్టు మీకు ఆఫ్లైన్ కోచింగ్ అయితే. బ్యాచ్ వచ్చేసి మీకు సంక్రాంతి నెక్స్ట్ డే అంటే సిక్స్టీన్త్ డేట్ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో లేట్ చేయకుండా అయితే మనము ప్రతిదీ ఎలా అప్లై చేయాలని తెలుసుకుందాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఇలా వెబ్సైట్ ఓపెన్ చేశాక పైకి స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు ఇక్కడ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి Agniveer Indian air force notification ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా పైకి స్క్రోల్ చేశాక మీకు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్స్ ఒకసారి చూడండి. Seventh January two thousand twenty ఫైవ్కి స్టార్ట్ అయింది. Twenty seventh January two thousand twenty five వరకు లాస్ట్ డేట్ అన్నట్టు. అండ్ దీని యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసినట్లయితే first January two thousand five నుండి first July two thousand eight date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ దీని నోటిఫికేషన్ గురించి పూర్తిగా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇంటర్మీడియట్ చేసి టోటల్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండి ఓన్లీ ఎస్పెషల్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటే అప్లై చేసుకోవచ్చు అని. అండ్ ఇంకా కొంచెం పైకి స్క్రోల్ చేసామనుకోండి, మనకి ఈ యొక్క అగ్నివీర్ సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో దీనికైతే ఎంటర్ అయిపోతాము. ఇలా ఎంటర్ అయిపోయాక మనకి ఇక్కడి నుంచి కనుక చూసినట్లయితే, సో మీరు అఫీషియల్ వెబ్సైట్కి వచ్చిన తర్వాత పైన ఇక్కడ స్క్రోల్ అవుతుంది చూడండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫర్ అని చెప్పేసి పక్కన క్లిక్ here అని ఉంది. క్లిక్ here పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత first two thousand twenty six batch సంబంధించిన రిజిస్ట్రేషన్ దాంట్లోకి వచ్చాం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు last time before last time application చేసిన దానికి దీనికి సంబంధం లేదు. మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. లాస్ట్ ఇయర్ దాంతో లాగిన్ అవ్వడానికి లేదు. ఇక్కడ రిజిస్టర్ అని ఉంటుంది. రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. చేశాక మీకు ఈ విధంగా అయితే వస్తుంది. వచ్చాక ఇక్కడ రిజిస్టర్ అని ఉంటుంది, క్లిక్ here అని, దానిపైన క్లిక్ చేయండి. పైన డీజీ లాకర్ వస్తే అవి మీకు సంబంధం లేదు.
ఇక్కడ వచ్చేసాక మీకు క్యాండిడేట్ నేము టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలా ఇవ్వాలి. మెయిల్ ఐడి ఇచ్చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. ఇచ్చాక మీకు వెరిఫై ఓటీపీ అని ఉంటుంది. అది మెయిల్కి మొబైల్కి రెండింటికి వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఈ యొక్క నోటిఫికేషన్ గురించి ఎలా తెలిసిందని అంటే new news paper, employment news, Instagram something అలా అడుగుతుంది. ఏదో ఒకటి ఇచ్చేసేయండి. మీరు ఇచ్చేసిన తర్వాత మీరు కింద క్యాప్చా అని ఉంటుంది, క్యాప్చా ఎంటర్ చేయాలి. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ప్రతి లెటర్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్, ఎక్కడ మిస్టేక్ అయితే చేయకూడదు. ఓకే, సో ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్చా కూడా మీరు క్లారిటీగా ఎంటర్ చేసుకోండి. మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది సిస్టంలో చేసుకుంటే చాలా మంచిది. సో ఇలా చేశాక మీరు రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి ఇక్కడ ఓకే అని వస్తుంది. ఓకే పైన క్లిక్ చేయండి. ఓకేనా, మీ మొబైల్ నెంబర్ అవన్నీ కూడా వెరిఫై అయిపోతాయి, ఓటీపీస్ వస్తాయి. ఓకేనా, సో ఓటీపీస్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకొని తర్వాత మీరు ఇక్కడ నుంచి క్లిక్ చేసి మీరు లాగిన్ అయిపోవచ్చు అన్నట్టు. ఓకేనా, మీ మెయిల్కి ఒక పాస్వర్డ్ అయితే వస్తుంది. ఓకే, మీరు ఇచ్చినటువంటి మెయిల్కి ఆ ఓటీపీ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు నార్మల్గా. చేశాక మీరు ఆ ఓటీపీస్ కూడా ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ సబ్మిట్ చేస్తారు. ఓకేనా, సబ్మిట్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్ ఈ విధంగా అయితే చూపిస్తుంది అన్నట్టు. ఈ విధంగా చూపించిన తర్వాత మీరు ఓకే పైన క్లిక్ చేయండి. చేశాక ఇక్కడ లాగిన్ అవ్వమని వస్తుంది. ఏంటి నాకు అసలు పాస్వర్డ్ లేదు కదా, ఎలా లాగిన్ అవ్వాలని మీరు కంగారు పడకూడదు. ఇక్కడ మెయిల్ ఐడి నార్మల్గా ఇక్కడ ఎంటర్ చేస్తారు. చేసిన తర్వాత మీరు ఏంటంటే మీకు మెయిల్ ఇందాక ఏదైతే ఇచ్చినటువంటి దానికి ఓ ఏదైతే పాస్వర్డ్ కూడా వస్తుంది అన్నట్టు. ఆ పాస్వర్డ్ అనేది ఇందాక మీరు రిజిస్టర్ అయిన మెయిల్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ పైన క్లిక్ చేస్తే మీరు మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఓకేనా, మనకి పాస్వర్డ్ ఆల్రెడీ ఇచ్చారు కదా, ఆ తర్వాత మనం కొత్తగా పాస్వర్డ్ క్రియేట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనా, పాస్వర్డ్ అనేది మనం కొత్తగా చేంజెస్ అయితే ఉంటుంది, అది చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మనం అప్లికేషన్ ఫామ్లోకి ఎంటర్ అయిపోయాం. ఇలా అప్లికేషన్ ఫామ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మీరు కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మనకి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ అనేది చూపిస్తుంటుంది. ఆ ఇన్స్ట్రక్షన్స్ అనేది ప్రతిదీ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంటుంది అన్నట్టు విత్ జిఎస్టీ తోటి కలిపి అప్లికేషన్కి. అండ్ కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఒకటి ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మీరు ఫోటో దగ్గర కావచ్చు అండ్ డాక్యుమెంట్ దగ్గర కావచ్చు, అలా స్పెసిఫిక్ ఏదైతే సైజ్ ఇస్తారో ఆ సైజులోనే అప్లై చేయాలి. ఇక్కడ మనం మార్క్స్ పెట్టుకోవాలి, టిక్ మార్క్ ఇచ్చారు కదా, టర్మ్స్ అండ్ కండిషన్ అది ఇచ్చేసి సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తాం. ఇలా చేశాక ఇందాక నేను రిజిస్ట్రేషన్లో నేను ఇచ్చినటువంటి డీటెయిల్స్ కామన్గా ఉంటాయి, అవి కాకుండా ఎక్స్ట్రా డీటెయిల్స్ అని అడుగుతుంది. ఇవి మీ టెన్త్ మెమోలో ఎలా అయితే ఉన్నాయో యాజ్ it is అలానే ఉండాలి. ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఇవన్నీ కూడా టెన్త్ మెమోలు ఎలా ఉన్నాయో యాజ్ it is అలానే ఉంటాయి చూడండి. ఓకే, నేను ఫాదర్ నేమ్ ఎంటర్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ మదర్ నేమ్ అడుగుతుంది, మదర్ నేమ్ కూడా ఎంటర్ చేశాను. ఇక్కడ మేలా ఫీమేల్ అడుగుతుంది, మేల్ అయినా ఎలిజిబులే, ఫీమేల్ అయినా ఎలిజిబులే. మీరు ఈ రెండిట్లో మీరు ఏదైతే అది చూజ్ చేసుకోండి. చూజ్ చేసుకున్న తర్వాత మీరు పైకి స్క్రోల్ చేస్తే మీకు అక్కడ ఇండియన్ నేషనాలిటీ అడుగుతుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ చూడండి, first first two thousand five నుండి first seventh two thousand eight date of birth మిడిల్లో ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆ రేంజ్లోనే పెట్టారు వీళ్ళు. కాబట్టి మీరు ఆ రేంజ్లో బిట్వీన్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ఏజ్ ఉందా లేదని చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, next me date of birth select చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ మీరు ఎంత ఆల్రెడీ సర్వ్ చేస్తున్నారా, జాబ్ చేస్తున్నారా అంటే నో అని పెట్టేసేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మీ యొక్క డొమిసైల్ సెలెక్ట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోమంటుంది. మీరు ఇక్కడ ఆర్మడ్ ఫోర్సెస్ కింద ఎక్కడైతే మీరైతే సర్వ్ చేయట్లేదు కాబట్టి, మీరు ఎవరి కింద అయితే మీరు లేదు కాబట్టి, ఒకవేళ మీ ఫాదర్ ఎవరైనా చేస్తుంటే జాబ్ అది మీరు సెకండ్ థర్డ్ ఆప్షన్ చూజ్ చేసుకోవాలి. ఓకేనా? లేదు కాబట్టి ఫస్ట్ this choose చేసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డొమిసైల్ స్టేట్ అంటే మీ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? స్టేట్ ఏంటిదో అని అది క్లియర్గా ఒకటికి రెండు సార్లు చూసుకోండి, ప్రతిదీ ఉంటాయి అక్కడే. నేను మళ్ళీ చెప్తున్నాను, అది మళ్ళీ ఒకసారి సెకండ్ టైం కూడా డిస్టిక్ అడుగుతుంది మీకు, ఆ డిస్టిక్ ఇచ్చేసేయండి. ఇక్కడ డొమిసైల్ సర్టిఫికేట్ అంటే రెసిడెంట్ సర్టిఫికేట్ పెట్టుకోవాలి తెలంగాణ వాళ్ళు. ఏపీ వాళ్ళు అయితే నేటివిటీ సర్టిఫికేట్ పెడతారు ఇక్కడ. ఓకేనా? సో అది క్లియర్గా ఉందో లేదో చూసుకొని చూసుకొని సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో క్లిక్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ కూడా కామన్గా వస్తుంటాయి, చూసుకోండి. ఒకటి కన్ఫర్మా లేదా అని చూసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు ఓకే. నెక్స్ట్ వచ్చేసి అక మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ వస్తుంది. చాలా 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 ఇంపార్టెంట్. చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తుంటారు. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో చేస్తే ఫస్ట్ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ అయినా కానీ ఫస్ట్ది. ఓకే, క్లియర్ కట్ కదా. నెక్స్ట్ ఇది సెకండ్ వన్ వచ్చేసి డిప్లొమా చేసే వాళ్ళు సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఓకే, డిప్లొమాలో చేసిన వాళ్ళు మాత్రం సెకండ్ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. థర్డ్ వచ్చేసి ఇది ఇది వొకేషనల్ వాళ్ళకి, వొకేషనల్ వాళ్ళు థర్డ్ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చేసినా ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ సెలెక్ట్ చేసుకోగానే నాకు కింద కింద ఇలా వచ్చింది. ఓకే, ఏమని వచ్చింది? ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి ఖచ్చితంగా ఓవరాల్గా, అండ్ ఎస్పెషల్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలని చెప్తున్నారు. సో నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్గా ఎస్ అని పెడితే ఒకలా ఉంటుంది, నో అని పెడితే you are not eligible for this examination అని వస్తుంది. బట్ కాబట్టి మనం ఎలిజిబుల్ కాదు, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండాలి. ఎస్ అని పెట్టాను. ఎస్ అని పెట్టగానే నాకు కింద వచ్చింది, మీకు మ్యాథ్స్ ఫిజిక్స్ ఉందా అంటే ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసిన వాళ్ళైతేనేమో ఎస్ అని పెట్టాలి. ఓకే, ఇక్కడ మనం చేంజ్ అవుతుంది అన్నట్టు. ఎంపీసీ చేస్తే ఎస్ అని పెట్టండి, ఎంపీసీ చేయకపోతే నో అని పెట్టుకోవాల్సి ఉంటుంది. నో అని పెట్టుకుంటే కింద మనకి కొన్ని ఆప్షన్స్ అనేది ఎనబుల్ అవుతాయి, కొన్ని ఆప్షన్స్ అనేది డిజేబుల్ అవుతాయి. ఓకేనా, తేడా గమనించుకోవచ్చు. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ అని పెట్టాను అనుకోండి, సెకండ్ ఆప్షన్లో నేను పెట్టాలి చెప్పిన సైన్స్ అనే ఆప్షన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నేను ఎస్ అని పెట్టి ఆర్ట్స్ కానీ కామర్స్ కానీ పెట్టడానికి రాదు. సైన్స్ పెడితే నాకేమొచ్చాయి చూడండి, science, other than science, both and other than science వస్తాయి. ఒకవేళ నేను నో అని పెట్టాను అనుకోండి, అప్లికేషన్ చేసుకునే కేటగిరీస్ ఏముంటాయంటే only other than science subject వస్తుంది అన్నట్టు. ఓకేనా, మీరు ఎంపీసీ చేస్తే ఎస్ అని పెట్టుకోవాలి, ఎంపీసీ చేయకపోతే అండ్ వేరే సబ్జెక్ట్స్ ఏదైనా కానీ బైపీసీ చేసి ఏదైనా కానీ నో అని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎంపీసీ చేశాను కాబట్టి ఎస్ అని పెట్టుకొని, సైన్స్ అంటేనేమో only group X, both and other than science అంటే గ్రూప్ why, అంటే both and other than science అంటే రెండు పెట్టుకోవచ్చు, ఎక్స్ వై అన్నట్టు. అదర్ then science అంటే వన్ why అన్నట్టు. ఓకేనా, సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పోస్ట్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ బోర్డు నుంచి పాస్ అయ్యారో అది పెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ మీ యావరేజ్గా మీకు టోటల్గా intermediate first year second year with practical overall marks ఉంటాయి కదా, అవి ఎంత పర్సంటేజ్ వచ్చాయని అడుగుతున్నారు. అది మీరు ఏ ఇచ్చినట్టు ఎయిటీ త్రీ పర్సెంటేజా, ఎయిటీ త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజా, నైంటీ పర్సెంటేజా, సిక్స్టీ పర్సెంటేజ్ వేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు పర్సంటేజ్లో ఎంటర్ చేస్తారా మార్క్స్, సిజిపిఏలోనా గ్రేడ్లోనా అడుగుతుంది. నేమ్ పర్సంటేజ్ పైన సెలెక్ట్ చేసుకున్నాను అన్నట్టు. ఇక్కడ మీరు మార్క్స్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చూసుకోండి. టోటల్ మార్క్స్, ఆబ్టైన్డ్ మార్క్స్, ఆ పక్కన పర్సంటేజ్ అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీకు హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందంటే ఉందని పెట్టేసేయండి. చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. చేశాక మీకు ఇక్కడ టెన్త్ మేము అండ్ అదేవిధంగా ఇంటర్మీడియట్ మేము అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు ఫైల్ చూజ్ చేసుకొని ఇక్కడ టెన్త్ మేము అప్లోడ్ చేయండి. ఇక్కడ ఇంటర్మీడియట్ మేము అనేది జేపీజీ ఫార్మేట్లో అప్లోడ్ చేయండి. ఇక్కడ అదే డిజిలాకర్ ఉంటుంది. ఒకవేళ మీరు అక్కడ సేవ్ చేసుకుని ఉంటే అది అక్కడ చేసుకోవచ్చు. సబ్మిట్ చేసేసేయండి. ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసి ఓకే పైన క్లిక్ చేయండి. చేశాక పర్మనెంట్ అడ్రస్ అని అడుగుతుంది. ఇక్కడ అడ్రస్ దగ్గర వచ్చేసి మీ యొక్క అడ్రస్ ఏదైతే ఉందో హౌస్ నెంబర్ దగ్గర కాస్త ఇబ్బంది అయింది నాకు. అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ ఉందనుకోండి, పక్కన ఏదో ఒక న్యూమరిక్ ఇవ్వాలి, ట్వెల్వ్ పాయింట్ ఏ అని, ట్వెల్వ్ ఏ అని అవన్నీ చేసేయండి. ఇచ్చేసిన తర్వాత మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చేసేయండి. ఆధార్ నెంబర్ అడుగుతున్నారు ఇక్కడ. ఆధార్ నెంబర్ అడిగాక ఇది ఇచ్చేసాక మీరు ఇక్కడ పర్మనెంట్ కమ్యూనికేషన్ అడ్రస్ ఉంది కదా, అది కూడా ఇచ్చేసి సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఆధార్ డీటెయిల్స్ కానీ ప్రతిదీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఎటువంటి మిస్టేక్ లేకుండా. కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం అన్నట్టు మనం. ఈ నెక్స్ట్ స్టెప్లో మనకు వచ్చేసి ఏంటంటే అడిషనల్ డీటెయిల్స్ అడుగుతుంది. అంటే మన యొక్క మోల్ అనేది ఇక్కడ ఉంది, ఏ మోల్ ఆన్ the రైట్ని, A mole on the లెఫ్ట్ని, ఇలా ఉంటాయి కదా. ఆ మోల్స్ అనేది మన టెన్త్ మెమోలో ఎలా ఉందో దాన్ని ఫాలో అవుతూ ఇచ్చేసేయాలి. చేసిన తర్వాత మనకి ఇక్కడ హైట్ అడుగుతుంది. మీ యొక్క హైట్ ఎంత ఉందో ఆ యొక్క హైట్ ఇచ్చేయండి, అది సెంటీమీటర్స్లో ఇవ్వండి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీ చెస్ట్ ఎంత ఉందో అది కూడా సెంటీమీటర్స్లో ఇవ్వండి. తర్వాత వ్రిస్ట్ సైజ్ ఎంత ఉందో అది కూడా అడుగుతుంది, అది కూడా ఇచ్చేసేయండి. ఓకేనా. సో ఇవన్నీ కూడా మీకు ఐడియా ఉంటుంది కదా నార్మల్గా. ఓకే, అవి ఇచ్చేసేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది సిస్టంలో అప్లికబుల్ చేసుకోండి, అప్లై చేసుకోండి ఇది. అండ్ నెక్స్ట్ షూ సైజ్ అడుగుతుంది, ఎయిటా నైనా ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఈ అడిషనల్ డీటెయిల్స్ కొంచెం ఇంపార్టెంట్ మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఎన్సీసీ ఉందా అంటే ఎస్ అని పెట్టారనుకోండి, ఇక్కడ ఏ ఉందా, బి ఉందా, సి ఉందా అని అడుగుతుంది అంటే. ఓకేనా, అది సెలెక్ట్ చేసుకోవాలి. నో అని పెట్టేస్తాను అనుకోండి, ఏం అడగదు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో కానీ ఏదైనా జాబ్ చేస్తున్నారా మీ ఫాదర్ అంటే నో అని పెట్టాను. నెక్స్ట్ ఇక్కడ డ్రైవింగ్ వచ్చా అంటే మీకు టూ వీలర్స్ ఉంటే two wheelers, light motor vehicle అయితే అది పెట్టేసుకోండి ఆప్షన్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఏదైనా కానీ వెల్డింగ్ వర్క్ కానీ ఇంకేదైనా వర్క్ అనేది తెలుసా అంటే ఎస్ అని పెట్టారనుకోండి, తెలుసా అని ఇక్కడ అందులో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, అవి పెట్టేసుకోవచ్చు. అందులో మీకు ఆ సర్టిఫికేట్, ట్రేడ్ సర్టిఫికేట్ ఉందా అంటే నో అని పెట్టేసుకోవచ్చు, లేదా ఉంటేనేమో ఎస్ అని పెట్టుకోవచ్చు నా నెక్స్ట్ కింద. నెక్స్ట్ వచ్చేసి మీకు అకౌంటింగ్కి సంబంధించిన ఏమైనా ఐడియా ఉన్నాయా అంటే ఉంటేనేమో ఉందని పెట్టండి.
లేకపోతే నో అని పెట్టేసేయండి. ఏదైనా ఉంటే మనం నేర్చుకోగలిగేవి సర్టిఫికేట్స్ వచ్చి అడిగితేనేమో అది లేదు కాబట్టి వదిలేసేయండి. స్పెసిఫిక్ వర్క్ ఏదైనా వచ్చా అంటే అది ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ లాగా ఉంటేనేమో పెట్టి టైప్ చేయండి, లేదంటే నో అని పెట్టేసుకోండి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక్కడ హైట్ ఇది మనకి హైయెస్ట్ లెవెల్ రిక్వైర్మెంట్ ఇక్కడ సంథింగ్ అడుగుతున్నారు, అవి కూడా మీకు ఏదైనా ఉంది అంటే పెట్టేసుకోండి. లాంగ్వేజ్ వచ్చేసి అడుగుతున్నారు. లాంగ్వేజ్ కనుక మీకు ఇంగ్లీష్ హిందీ కాకుండా అడిషనల్ ఇంకేమైనా లాంగ్వేజ్ తెలిస్తే టైప్ చేసుకోవచ్చు. వీటి వల్ల ఏంటంటే పెద్ద మనకి ఎఫెక్ట్ ఏం పడదు, బట్ నార్మల్గా అడుగుతున్నారు. మెడికల్ హిస్టరీ వచ్చేసి మీకు ఏమైనా మెడికల్ ప్రాబ్లం ఉందా అని అడుగుతున్నారు. నో మెడికల్ ప్రాబ్లమ్స్ అని పెట్టాలి మీరు. ఇది మన ఫాదర్కి మదర్కి ఏమైనా ఉందా ఫ్యామిలీలో అంటున్నారు, అక్కడ కూడా నో మెడికల్ ప్రాబ్లమ్స్ అని పెట్టేసుకోవాలి. ఓకేనా? సో దాని గురించి మనం ఏ చిన్నదున్నా పెద్దదున్నా మీరు పెద్ద పట్టించుకోని అవసరం లేదన్నట్టు, దాన్ని ఫోకస్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి మీకు పైకి స్క్రోల్ చేస్తుంటే అక్కడ సేవ్ అండ్ కంటిన్యూ అని కనిపిస్తుంది అన్నట్టు. ఆ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి అయితే మీరు వెళ్తారన్నట్టు. వెళ్ళిన తర్వాత మనకి డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఫోటో అండ్ సిగ్నేచర్ అడుగుతుంది. చాలామంది కూడా చేసే మిస్టేక్ ఇదే. ఇంత చేసేది అనేది ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అన్నట్టు. ఇక్కడ ఫోటో మీరు గమనించండి, పైన స్లేట్ పట్టుకొని దిగాలి మీరు. ఇక్కడ చెస్ట్ దగ్గర పెట్టేసుకొని ఆ ఫోటో పైన మీ యొక్క నేము, కింద డిఓపి డేటా ఫోటో ఏ రోజు అయితే ఉందో ఆ రోజు. నెక్స్ట్ సిగ్నేచర్ అడుగుతుంది, మీ యొక్క సిగ్నేచర్ పెట్టాలి. ఇక్కడ పైకి జరిపితే తంబ్ ఇంప్రెషన్ అడుగుతుంది, అది యొక్క మీ యొక్క తంబ్ అనేది స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది వాళ్ళు ఇచ్చిన సైజులోనే. నెక్స్ట్ ఇక్కడ మీ యొక్క పేరెంట్ యొక్క సిగ్నేచర్. అయితే ఇక్కడ ఫోటోకి మీరు ఇక్కడ చూస్తే ఫైల్ నేమ్ వచ్చేసి ఫోటో పాస్పోర్ట్ ఐఫెన్ ఫోటోగ్రాఫ్ అని ఉంది కదా, దీన్ని కాపీ చేసుకోవాలి. ఇది కాపీ చేసుకొని ఫైల్ నేమ్ అంటే ఫోటో నేమ్ ఏదైతే ఉంటుందో అది రీనేమ్ చేయాల్సి ఉంటుంది. అది మీకు తెలియదు కదా, సిస్టంలో చేస్తారు, అది అప్లికేషన్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. అది సిగ్నేచర్కి అయితే సిగ్నేచర్ అనే ఫైల్ నేమ్ పెట్టాలి. మళ్ళీ నాకు అప్లోడ్ కావట్లేదు ప్రాబ్లం ఏముందని మీరు కంగారు పడద్దు, ఈ ఫైల్ నేమ్ పెట్టాలి. తంబు దగ్గర తంబు ఇంప్రెషన్ అది కాపీ చేసుకోవాలి. అది కాపీ చేసుకొని మీరు తంబు ఇంప్రెషన్ ఏదైతే స్కాన్ చేసినది ఉంటుంది కదా ఫోటో, అది దానికి మీరు రీనేమ్ ఫైల్ నేమ్ పెట్టాలి అది. ఓకేనా? అదన్నట్టు. ఏదైతే మీ పేరెంట్ సిగ్నేచర్ ఉంటే పేరెంట్ సిగ్నేచర్ కూడా అక్కడ పెట్టేసి అప్లోడ్ చేయాలి. తర్వాత ఇక్కడ మనకి ఏదైతే స్టార్ట్ కెమెరా ఉంది కదా, అది లైవ్ ఫోటో అన్నట్టు. వెబ్ క్యామ్ ద్వారా మనం ఫోటో తీస్తాం. క్లియర్గా కళ్ళు పెద్దగా చేసి బ్యాక్గ్రౌండ్ వైట్ ఉంచుకొని మీ యొక్క ఫోటో అనేది ఏదైతే ఉంటుందో అది క్లారిటీగా వచ్చేలా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఇలా సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు సెంటర్స్ అనేది చూస్ చేసుకోమంటుంది, ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది అది చూస్ చేసుకోండి. ఎందుకంటే నా దగ్గర వెబ్ క్యామ్ లేదు కాబట్టి నేను అది ఇప్పుడు చేస్తూ చూపించట్లేదు మీకు నెక్స్ట్ స్టెప్ అనేది. సో మీరేం చేస్తారంటే మీరు photos, signature, thumb impression, parent signature upload చేశాక మీరు లైవ్ ఫోటో అనేది తీసేసుకొని మీరు తర్వాత నెక్స్ట్ స్టెప్లో సెంటర్ చూజ్ చేసుకొని తర్వాత పేమెంట్ చేసుకోవడమే. ఓకేనా? ఈ విధంగా ప్రొసీజర్ అనేది కంటిన్యూ చేస్తూ మీరు కంప్లీట్ చేసుకోవచ్చు అప్లికేషన్ అనేది. ఇది సిస్టంలో అవుతుంటుంది. మ్యాక్సిమం మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎటువంటి మిస్టేక్స్ లేకుండా జాగ్రత్తగా చేసుకోండి. అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి యూఎఫ్జే యాప్లో దీనికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకొని కొంచెం ప్రిపేర్ అవ్వండి. ఓకేనా?
కదా అప్లికేషన్ ఎలా చేయాలి ఏంటనే ప్రతిదీ మీకు కూడా అర్థమైపోయింది కదా. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఫోటో ఏదైతుందో ఫోటో అనేది మీరు నార్మల్గా ఇప్పుడు దిగి ఫోటో అప్లోడ్ చేయకూడదు. మీరు ఏంటంటే ఒక స్లేట్ తీసుకోవాలి. ఒక స్లేట్ తీసుకొని మీరు దానిపైన పైన మీ నేమ్ అని పెట్టేసి మీ నేమ్ రాయాలి క్యాపిటల్ లెటర్స్లో. కింద వచ్చేసి డిఓపి డేట్ ఆఫ్ ఫోటో, ఏ రోజు అయితే డిఓపి, డిఓబి కాదు బర్త్, డేట్ ఆఫ్ బర్త్ కాదు, డేట్ ఆఫ్ ఫోటో డిఓపి అని పెట్టి ఈ రోజు ఫోటో దిగాను. అండ్ మెయిన్ అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత డేట్ ఏదైతే ఉంటుందో అది వేయడం బెటర్ అన్నట్టు. ఓకేనా? సో డిఓపి అని పెట్టి ఈ specific seventh January two thousand twenty five లేదా tenth January two thousand twenty five up to మీరు ఏదైతే అప్లికేషన్ కంప్లీట్ అయిపోయే లోపు ఉంటుంది కదా అది వేయడం బెటర్ అన్నట్టు. ఓకే, ఇది చిన్నది గమనించండి. అండ్ ఇంకా డాక్యుమెంట్స్ కూడా ఏదైతే అడిగిందో అవన్నీ మార్క్స్ కూడా ఎంటర్ చేసేటప్పుడు అవన్నీ క్లియర్గా గమనించుకోండి. ఓకేనా? అదే అన్నట్టు. సో ఫర్దర్గా ఏమైనా అప్డేట్స్ ఉంటే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క అప్డేట్స్ మన యొక్క ఛానల్ అయితే వస్తుంటాయి. Okay, all the best.